వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ప్రియ భగవద్బంధువులారా, మనం ఈ రోజున రెండవ అధ్యాయం అయినటువంటి సాంఖ్యయోగానికి సంబంధించినటువంటి మాహాత్మ్య కథని, ఈ అధ్యాయంలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి శ్లోకాలని అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. లక్ష్మీదేవికి విష్ణుమూర్తి చెప్తూ ఉన్నాడు, ఓ లక్ష్మి, దక్షిణ దేశంలో పురంధరపురం అనేటువంటి ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో వేదవేత్తలైనటువంటి ఎంతోమంది బ్రాహ్మణులు నివసిస్తూ ఉన్నారు. వాళ్లల్లో దేవశర్మ ఒకడు. ఆ దేవశర్మకి అతిథి పూజలు, వేదాధ్యయనం, వేదశాస్త్ర విషయాల చర్చలు, తపస్సు, యజ్ఞానుష్ఠానం ఇవన్నీ చేసేవాళ్ళంటే ఎంతో ఇష్టం, ఎంతో గౌరవం కూడా. ఎందుకని? ఆయన అవన్నీ చేస్తాడు కాబట్టి అవన్నీ చేసేవాళ్ళంటే సహజంగా ఆయనకిష్టం. ఆ మహాత్ముడు ఉత్తమ ద్రవ్యాలతో హోమాలు చేసి చాలా కాలం దేవతలను తృప్తిపరిచాడు. కానీ ఆ సద్బ్రాహ్మణునికి కూడా ఎల్లప్పుడూ ఉండవలసినటువంటి మనశ్శాంతి మాత్రం లభించల. ఇన్ని పనులు చేసినా మనశ్శాంతి లేదు. ఆయన పరమ కళ్యాణమయమైనటువంటి తత్వజ్ఞానాన్ని పొందాలి అనేటువంటి ఒక ఆకాంక్షతో ప్రతిరోజు చక్కటి పూజా ద్రవ్యాలతో సత్య సంకల్పమైనటువంటి తపస్సులను సేవించటం మొదలుపెట్టాడు. ఇలా ఆయన యొక్క జీవితంలో కొంతకాలం గడిచిపోయింది. ఒకానొక రోజున సర్వసంగ పరిత్యాగి అయినటువంటి ఒక మహాత్ముడు ఆయన ఇంటికి వచ్చాడు. ఆయన అదృష్టం పండింది. ఆయన పరిపూర్ణమైనటువంటి అనుభవం కలిగినవాడు.
కామనారహితుడు, కోరికలు లేవు ఆయనకి. నాసికాగ్రం మీద దృష్టిని కేంద్రీకరించి భగవంతుడి యొక్క దర్శనం చేయగలిగినటువంటి మహాత్ముడు. నిరంతరము పరమాత్మ చింతనతో ఆనంద పారవస్యంతో ఉంటాడాయన. నిత్య సంతుష్టుడైనటువంటి ఆ మహాత్ముడిని చూసి దేవశర్మ హృదయపూర్వకంగా పవిత్ర భావంతో ఆయనకు నమస్కారం చేసి, ఓ మహాత్మా, నా అదృష్టం కొద్దీ ఈ రోజున మీరు మా ఇంటికి వచ్చారు. మీ యొక్క దివ్య దర్శనం నాకు అనుగ్రహించారు. దయచేసి నాకు చెప్పండి, నాకు శాంతి ఎట్లా లభిస్తుంది అని అడిగాడు. అప్పుడు ఆ మహాత్ముడు అన్నాడు, దేవశర్మ, సౌపురం అనేటువంటి ఒక గ్రామంలో మిత్రవంతుడైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన మేకలను మేపుకుంటూ ఉంటాడు. ఆయన దగ్గరకు వెళ్ళు, నీకు ఉపదేశం చేస్తాడు అన్నాడు. దేవశర్మ ఆ మహాత్ముడి యొక్క పాదాల మీద వ్రాలి ఆయనని ఆయన దగ్గర వీడ్కోలు తీసుకొని బయలుదేరాడు. సౌపురం చేరుకున్నాడు. ఆ పురానికి ఉత్తర ప్రాంతంలో ఒక విశాలమైనటువంటి ఉద్యానవనం ఉంది. అక్కడ ఒక నది కూడా ప్రవహిస్తోంది. ఆ నది గట్టు మీద ఒక రాయి మీద ఈ మిత్రవంతుడు కూర్చొని ఉన్నాడు. ఈ మహాత్ముడు చెప్పినటువంటి వ్యక్తి గొర్రెలు కాచుకునేవాడు, లేదా మేకలు కాచుకునేవాడు. ఆ మిత్రవంతుడి యొక్క కళ్ళు ఆనంద అతిశయంతో ప్రకాశిస్తూ ఉన్నాయి. నిశ్చలమైన దృష్టితో చూస్తున్నాడు ఆయన. అతడి యొక్క నివాస పరిసరాల్లో పరస్పర విరోధ జంతువులన్నీ కూడా ఎంతో మైత్రితోటి ప్రేమతో తిరుగుతున్నాయి. పాము, ముంగిస విరోధ జంతువులే, పిల్లి, ఎలక ఇటువంటివన్నీ. అక్కడ మందమందమైనటువంటి వాయువు వీస్తోంది. ఆనందంగా మనోహరంగా ఉన్నటువంటి ఆ మిత్రవంతుడి యొక్క స్పర్శ వల్ల, చల్లటి చూపుల వల్ల అక్కడ నేల నేల కూడా అమృతాన్ని చిందిస్తోంది. మహాత్ములు సంచరించిన ప్రదేశానికి అంత శక్తి వస్తుంది. అటువంటి ధ్యాన నిమగ్నుడైనటువంటి ఆ మిత్రవంతుడిని చూసి దేవశర్మ చాలా సంతోషపడ్డాడు. ఎంతో ఉత్సాహంగా ఆయన్ని సమీపించాడు. ఆ మిత్రవంతుడు ధ్యానం పూర్తయినటువంటి పిమ్మట అప్పటిదాకా వేచి ఉన్నాడు ఈ బ్రాహ్మణుడు.
ఆయన కళ్ళు తెరిచాడు. ఎదురుగా బ్రాహ్మణుడు కనపడ్డాడు. తనకి నమస్కరిస్తున్నటువంటి ఆ బ్రాహ్మణుడికి మిత్రవంతుడు కూడా శిరస్సు వంచి నమస్కరించి అక్కడ ఉన్నటువంటి దాంతో అతిథి సత్కారాలు చేశాడు ఆ దేవశర్మకి. అప్పుడు దేవశర్మ ప్రార్థించాడు, మహాత్మా మిత్రవర్మ, ఒక మహానుభావుడు మా ఇంటికి వచ్చాడు. నాకు శాంతి ఎలా లభిస్తుంది అని అడిగితే మీ దర్శనం చేసుకోమన్నాడు. అందుకని వచ్చాను. నేను ఆత్మజ్ఞానం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను. ఆత్మజ్ఞానాన్ని పొందాలని కూడా నాకు ఆకాంక్ష ఉంది. ఈ విషయమై నాకు మీరు ఏదైనా ఉపదేశం చేయాలి. దానివల్ల నాకు ఆత్మజ్ఞానం సిద్ధించాలి, దాని ద్వారా శాంతి నాకు లభించాలి అని దేవశర్మ భక్తిగా ప్రార్థించాడు. ఆ మాటలు విని మిత్రవంతుడు ఒక్క క్షణం ఆలోచించాడు. ఓ మహనీయ బ్రాహ్మణోత్తమ, నేను ఒకప్పుడు అడవుల్లో మేకలను మేపుకుంటూ తిరుగుతున్నా. ఇంతలో ఒక భయంకరమైనటువంటి పెద్ద పులి నా ఎదటబడింది. ఆ పెద్ద పులి అన్నింటినీ తినేసేలాగా ఉంది. నన్ను కూడా చంపకుండా విడిచిపెట్టదని నాకు భయం పుట్టింది. నా మేకల గుంపు కకావికలై పరిగెత్తిపోతోంది. కానీ ఒక్క మేక మాత్రం నిర్భయంగా నిలబడింది. చాలా ధైర్యంగా పులికి దగ్గరగా వెళుతోంది. పులి కూడా దాన్ని చూసి ఒక స్థాణువులాగా నిలబడిపోయింది. అప్పుడు ఆ మేక మానుష భాషలో, ఓ వ్యాఘ్రమా, నీకిష్టమైనటువంటి ఆహారాన్ని నీ ఎదురుగానే ఉన్నాను. నా మాంసాన్ని భుజించి మీరు తృప్తి పొందండి. ఎందుకని ఆ విధంగా స్థాణువులాగా నిలబడిపోయారు? నన్ను తినాలనే కోరిక మీకు కలగటం లేదా అని అడిగింది మేక. అప్పుడు ఆ పులింది, ఓ మేక, నీవు ఈ చోటుకు రాగానే నాకు ఏ విధమైనటువంటి ద్వేషభావం నీ మీద కలగడం లేదు. నా యొక్క ఆకలి దప్పులు కూడా మాయమైపోయినాయి. అందువల్ల నీవు దగ్గరగా వచ్చినా కూడా నిన్ను చంపి తినాలని నాకు అనిపించటం లేదు అన్నది పులి. అప్పుడు మేకంది, ఓ వ్యాఘ్రమా, ఇంత నిర్భయత్వం ఎట్లా వచ్చిందో నాకే తెలియదు. నాకు ఒకవేళ నీకేమైనా తెలిస్తే చెప్పగలవా అన్నది. నాకు కూడా తెలీదు. అడుగో అక్కడ ఒక మహాపురుషుడున్నాడు, ఆయన అడుగుదాం పదా అంది పులి. ఆ రెండూ కలిసి నా దగ్గరికే వచ్చాయి. వాటి ప్రవర్తన నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇంతలో అవి నా దగ్గరకు వచ్చి నిలబడి నన్ను ప్రశ్నించినాయి. నేను నిలబడి ఉన్నటువంటి ఆ చెట్టు పైన ఒక కోతి కూర్చొనుంది. ఆ రెండింటితో పాటు నేను కూడా వానరరాజును ఈ విషయమై ప్రశ్నించాను. అప్పుడు ఆ వానరం చెప్పింది, ఓ మేకల కాపరి వినవయ్యా, ఈ విషయంలో నీకు ఒక ప్రాచీనమైన వృత్తాంతం చెబుతాను. ఇక్కడికి ఎదురుగా అదిగో అలా చూడు, అక్కడ లోపలగా ఒక అందమైనటువంటి గుడి ఉంది. అందులో బ్రహ్మదేవుడి చేత ప్రతిష్ఠితమైనటువంటి ఒక శివలింగం ఉంది. పూర్వకాలంలో సుకర్ముడనేటువంటి బుద్ధిమంతుడైనటువంటి మహాత్ముడు అక్కడ చాలా కాలం ఉండి తపస్సు చేసుకుంటూ ఈశ్వరుణ్ణి ఉపాసన చేశాడు. ప్రతిరోజు అడవికి వెళ్ళి పువ్వులు కోసుకొచ్చి తెచ్చి ఈ నదిలోని పవిత్ర జలాలతో అభిషేకం చేసి భక్తిగా పూజలు చేసేవాడు. నిత్యము శివారాధన చేసేవాడు. చాలా కాలం తర్వాత ఒక అతిథి ఆయన దగ్గరకు వచ్చాడు. ఇదంతా చెట్టు మీద ఉన్నటువంటి కోతి చెబుతోంది. అప్పుడు ఆ సుకర్ముడు ఆయనకి పండ్లు సమర్పించి, అయ్యా, నేను తత్వజ్ఞానం పొందాలనే కోరికతోటి చాలా కాలం నుండి శివారాధన చేసుకుంటున్నాను. నేటితో నా యొక్క ఆరాధన పరిపక్వమైందని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే మీ వంటి మహాపురుషులు ఇక్కడికి రావడం వల్ల నాకు తత్వజ్ఞానం లభిస్తుంది అనేటువంటి ఒక నమ్మకం ఉంది అన్నాడు. ఆ సుకర్ముని యొక్క మాటలకి తపస్వి అయినటువంటి ఆ అతిథి ప్రసన్నుడైనాడు. ఆయన ఒక శిలాఫలకంపై భగవద్గీత రెండవ అధ్యాయం సాంఖ్యయోగం పూర్తిగా వ్రాసిచ్చాడు. ఆ రోజుల్లో పేపర్లు లేవు కదా, అందుకని రాతి మీద చెక్కిచ్చాడు. అయ్యా, నీవు దీన్ని ప్రతిరోజు పఠించు, ఇతరుల చేత చదివించు. దీనివల్ల నీకు ఆత్మజ్ఞానం లభించి నీ యొక్క మనోరథం సఫలమవుతుంది అని పలుకుతూనే అంతర్ధానమైపోయినాడు ఆయన. సుకర్ముడు ఆశ్చర్యపోయినాడు. ఆ మహాత్ముడి యొక్క ఆదేశాన్ని నిరంతరం పాటిస్తూ వచ్చాడు. అందువల్ల అతని యొక్క అంతఃకరణం పవిత్రమైంది. ఆయనకు ఆత్మజ్ఞానం లభించింది.
ఆ తరువాత ఆయన ఎక్కడెక్కడికి వెళ్ళినా ఆ తపోవనం ప్రశాంతంగా కనపడేది. అక్కడ శీతోష్ణాలు గాని, రాగద్వేషాలు గాని, సుఖదుఖాలు గాని కనిపించేవి కావు. భయం అనేది ఉండేది కాదు. ఇదంతా భగవద్గీత యొక్క రెండవ అధ్యాయాన్ని, సాంఖ్యయోగాన్ని అధ్యయనం చేయడం వల్ల కలిగినటువంటి ఫలితమని నీవు గ్రహించు అని ఆ కోతి ముగించింది. ఆ వానరరాజు పలుకులు విని నేను కూడా శివాలయం దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఈ మేకల కాపరి చెబుతున్నాడు ఇదంతా. అక్కడ ఒక శిలాఫలకం మీద వ్రాసి ఉన్నటువంటి భగవద్గీత రెండవ అధ్యాయాన్ని పఠించాను భక్తిగా, మళ్ళా మళ్ళా చదివాను. ఆ ఆవృత్తి చేత నా తపస్సు ఫలించింది. నాకు కూడా ఆత్మజ్ఞానం సిద్ధించింది. అందుచేత ఓ మహాత్మా, నీవు కూడా భగవద్గీత రెండవ అధ్యాయాన్ని భక్తిగా పఠించు. నీకు కూడా తప్పకుండా విముక్తి లభిస్తుంది, శాంతి లభిస్తుంది, ఆత్మజ్ఞానం లభిస్తుంది అని చెప్పాడు ఆ మిత్రవంతుడు దేవశర్మతోటి. మిత్రవంతుడి యొక్క ఉపదేశాన్ని విని దేవశర్మ అతన్ని సత్కరించి ప్రణామం చేసి తిరిగి తన యొక్క పురంధరపురం చేరుకున్నాడు. ఒకనాడు అక్కడ దేవాలయానికి వెళ్ళాడు. ఇంతకు ముందు చెప్పబడినటువంటి ఆత్మజ్ఞాని అయిన మహాత్ముడే మళ్లీ అక్కడ కనపడ్డాడు. జరిగినటువంటి వృత్తాంతం అంతా ఆయనకి వినిపించాడు. ఆయన వల్లనే భగవద్గీత రెండవ అధ్యాయాన్ని ఉపదేశం పొందాడు. పవిత్రమైన మనస్సుతో ప్రతిరోజు కూడా విడిచిపెట్టకుండా శ్రద్ధగా భక్తిగా ఆ ద్వితీయ అధ్యాయాన్ని పఠించాడు. ప్రశంసాయోగ్యమైనటువంటి అనవద్యమైనటువంటి పరమపదాన్ని పొందగలిగాడు. ఇది భగవద్గీత యొక్క రెండవ అధ్యాయం యొక్క మాహాత్మ్యం. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెబితే, కైలాసంలో పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరిస్తే యథాశక్తి నేను మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. ఈ అధ్యాయంలో మొత్తం డెబ్బై రెండు శ్లోకాలున్నాయి. వాటిల్లో కొన్ని అనర్ఘరత్నాలని మనం ఆస్వాదించే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ సాంఖ్యయోగం అంటే ఏంటి? సాంఖ్యం అంటే ఆత్మజ్ఞానం అని అర్థం. శుద్ధాత్మ తత్వ విజ్ఞానం సాంఖ్యమిత్యభిధీయతే అని గీతావచనం. అంటే శుద్ధాత్మ తత్వ విజ్ఞానం ఏదైతే ఉందో దానిని సాంఖ్యము అని వాసుదేవుడు చెప్పాడు. సమ్యక్ ఖ్యాయతే అంటే వస్తువు యొక్క వాస్తవ నిత్య స్వరూపాన్ని తెలియజేసేదే సాంఖ్యము అని శంకర భగవత్పాదుల యొక్క వ్యాఖ్య. ఈ అధ్యాయంలో ప్రధానంగా చెప్పబడింది ఆత్మజ్ఞానం కావడం వల్ల ఈ అధ్యాయానికి సాంఖ్యయోగమని పేరు పెట్టారు.
సాంఖ్యం అంటే జ్ఞానమని, యోగం అంటే దాన్ని నిత్య దైనందిన జీవితంలో అనుష్ఠానం చేసేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కళ అని మనం అర్థం చేసుకోవాలి. ఈ అధ్యాయాన్ని భగవద్గీతలో సర్వశ్రేష్టమైనటువంటి ప్రధానమైనటువంటి అధ్యాయమని వ్యాఖ్యాతలు చెబుతారు. కారణం ఏంటంటే గీతోపదేశ సారం అంతా కూడా ఈ అధ్యాయంలో సంగ్రహంగా చెప్పాడు పరమాత్మ. అందుకనే ఈ అధ్యాయాన్ని సంగ్రహ గీత అని, సంక్షిప్త గీత అని కూడా పెద్దలు అంటారు. భగవద్గీత ముఖ్యంగా నాలుగు విషయాలు ప్రస్తావిస్తుంది. ఇది విజ్ఞుల యొక్క భావం. ఒకటి భక్తి, రెండు జ్ఞానం, మూడు కర్మ, నాలుగు ధ్యానం. ఈ నాలుగు విషయాలు ఈ అధ్యాయంలోనే సంగ్రహ రూపంలో చెప్పాడు పరమాత్మ. భగవద్గీత అంతా కూడా రెండు మూడు అధ్యాయాల్లోనే ఉన్నది. మిగిలినటువంటి అధ్యాయాలన్నీ కూడా ఈ రెండు మూడు అధ్యాయాలలో తెలపబడినటువంటి సిద్ధాంతాల యొక్క వ్యాఖ్యానము అని మరికొందరు భావిస్తారు. సారాంశం ఏంటంటే ఈ అధ్యాయం సారవంతమైంది, మిగుల గంభీరమైంది కూడా. ఇందులో శరణాగతి ప్రకరణం. ఈ అధ్యాయంలో తొలి శ్లోకం నుండి పదో శ్లోకం వరకు ఉన్నటువంటి శ్లోకాలని శరణాగతి ప్రకరణం అంటారు. అంటే అర్జునుడు విషాదయోగం ఈ అధ్యాయంలోని పదో శ్లోకం వరకు కొనసాగుతూనే ఉంటుంది. అంటే అర్జునుడు తన బాధలన్నీ చెప్పుకుంటాడు. మొట్టమొదటి అధ్యాయంలో నలభై ఏడు శ్లోకాల్లో చెప్పాడు. రెండో అధ్యాయం పది శ్లోకాలు, మొత్తం యాభై ఏడు శ్లోకాలు అర్జునుడి యొక్క విషాద ఘట్టానికి చెందినవే. వీటిని భగవద్గీత యొక్క పూర్వపీఠిక అని అంటారు. ఇక రెండోది సాంఖ్య ప్రకరణం. పదకొండో శ్లోకం నుంచి ముప్పయో శ్లోకం వరకు ఆత్మానాత్మ వివేకాన్ని గురించి వ్యాఖ్యానించారు. ఆత్మ యొక్క నిత్యత్వం, శరీరం యొక్క నాశనత్వం మొదలైనటువంటి గంభీరమైనటువంటి జ్ఞాన విషయాలన్నీ కూడా ఉపనిషత్ సారమంతా కూడా ఈ శ్లోకాల్లో చెప్పారు. ఈ ఇరవై శ్లోకాలు సుమారు. ఇక మూడోది కర్మయోగ ప్రకరణం. ముప్పై ఒకటో శ్లోకం నుంచి యాభై నాలుగో శ్లోకం వరకు నిష్కామ కర్మయోగం చెప్పాడు పరమాత్మ.
ఇక నాలుగోది స్థితప్రజ్ఞ ప్రకరణం. యాభై ఐదో శ్లోకం నుంచి డెబ్బై రెండో శ్లోకం వరకు జ్ఞాని యొక్క లక్షణాలు చెప్పాడు. ఇందులో ఉన్నటువంటివి పద్దెనిమిది శ్లోకాలు. ఈ పద్దెనిమిది శ్లోకాలు పద్దెనిమిది అధ్యాయాల యొక్క సారాంశము అని విజ్ఞుల అభిప్రాయం. ఈ పద్దెనిమిది శ్లోకాలకి వ్యాఖ్యానం నేను ఒక గంట గంటా చిల్లరలో చెప్పాను ఒకసారి, ఇది గీతా జయంతి సందర్భంగా. ఎవరైనా మళ్ళీ వినాలి అనుకుంటే దాన్ని నేను లింక్ పెట్టగలను. ఎందుకంటే ఈ భాగంలో మనం అన్ని శ్లోకాలు చెప్పడానికి సాధ్యం కాదు. కొన్ని ముఖ్యమైన శ్లోకాలు మాత్రమే మనం ఇక్కడ అనుసంధానం చేద్దాం. మరి ఇక అధ్యాయంలోకి మనం వెళితే పరమాత్మ చెబుతూ ఉన్నాడు, క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వ యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తోత్తిష్ట పరంతప. ఓ అర్జున, నపుంసకత్వం పొందొద్దు అంటున్నాడు. క్లైబ్యం అంటున్నాడు. క్లీబా అంటే నప నపుంసకుడు అని అర్థం. నీ వంటి వాడికి ఇది తగదు అంటున్నాడు. శత్రు సంహారకుడు అయినటువంటి ఓ పార్థ, నువ్వు మామూలు వాడివి కాదయ్యా, శత్రువుల్ని సంహరించేవాడివి. నీచమైనటువంటి హృదయ దౌర్బల్యాన్ని విడిచిపెట్టి యుద్ధం చేయడానికి సిద్ధంగా లే అంటున్నాడు పరమాత్మ. ఈ శ్లోకం గీతాశాస్త్రంలో అత్యంత ప్రధాన శ్లోకమని స్వామి వివేకానంద చెప్పారు. ఈ యొక్క శ్లోకాన్ని జాగ్రత్తగా విమర్శించి పరిశీలించి భావగాంభీర్యాన్ని అర్థం చేసుకుని గీతాశాస్త్రం యొక్క సారాంశం అంతా కూడా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇందులో అర్జునుణ్ణి పార్థ అని, పరంతప అని సంబోధించాడు పరమాత్మ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.